నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం రాజకీయాలు రోజు రోజుకి వేడెక్కుతున్నాయి. ఓ పక్క ఎండ తీవ్రత, ఉష్ణోగ్రత రోజు రోజు పెరుగుతుంది, రాజకీయ వేడి కూడా అలాగే పెరుగుతూ ఉంది. ప్రస్తుతం దెందులూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరి గారు పెదవేగి మండలంలో ప్రచారం చేస్తున్నారు. మరి ప్రచారం చేసుకుంటూ మార్నింగ్ ఏడు గంటలకే అన్ని గ్రామాలు తిరుగుతూ ప్రచారం చేసుకుంటూ వెళ్తున్నారు. మరి అక్కడ ప్రచారంలో చేస్తుండగానే పెదవేగిలో పోలీసులు వచ్చి పర్మిషన్ లేదని చెప్పి అంటారు. ఏంటి ఆ పర్మిషన్? ఎన్నికల ప్రచారానికి ఉదయం నుండి రాత్రి పది గంటల వరకు ఎన్నికల ప్రచారానికి ఎన్నికల కమిషన్ అనుమతి ఇచ్చింది. మరి ఆల్ ఆఫ్ the sudden గా వెళ్లి గ్రామాల్లో ప్రచారం చేసే పార్టీలని ఏ పార్టీ అయినా, మరి ఇప్పుడు ఆ అబ్బయ్య చౌదరి గారిని ప్రచారాన్ని అడ్డుకునే తీరు చూస్తే పోలీసులు ఎందుకు ఈ విధమైన, ఎందుకు ఈ కుట్ర రాజకీయాల్లో మరి ఎక్కడ జరుగుతున్నాయి? పర్మిషన్ ఎన్నికల కమిషన్ స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి ప్రచారం చేసుకోవడానికి. రాత్రి పది తర్వాత ఎక్కడ కూడా ఎవరు ప్రచారాలు చేయకూడదు, ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు అనేది ఈ నిబంధనలు పాటిస్తున్నారు అనేక రాజకీయ పార్టీలు. మరి అలా పెదవేగిలో పోలీసు అధికారులు పర్మిషన్ లేదని వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని కొఠారు అబ్బయ్య చౌదరి గారిని అడ్డుకునే తీరు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ కూడా మండిపడుతున్నారు. పర్మిషన్ ఉన్నా కూడా కావాలని చెప్పి రాజకీయ కుట్రతో దెందులూరు నియోజకవర్గంలో మళ్ళా అలజడిని సృష్టించడానికి ఈ విధమైన తెలుగుదేశం పార్టీ కుట్ర రాజకీయాలు రకరకాలుగా ప్రయత్నిస్తుంది. ఈ కుయుక్తులు కుట్రల్ని వైఎస్ఆర్సీపీ ధీటుగా ఎదుర్కొంటుంది అని చెప్పి అబ్బయ్య చౌదరి గారు అన్నారు. మరి ఇలాంటి కుట్రలకి రానున్న రోజుల్లో తెరలేపితే వైఎస్ఆర్సీపీ కూడా అంతే ధీటుగా ఈ కుట్ర రాజకీయాలు తిప్పికొడతాం, ధీటుగా ఎదుర్కొంటాం. చిల్లర రాజకీయాలు చేసే దెందులూరు నియోజకవర్గంలో కూటమి నాయకులకి గుణపాఠం తప్పదు రెండు వేల ఇరవై నాలుగులో అని చెప్పి అబ్బయ్య చౌదరి అన్నారు. మరి రేపటి నుండి దెందులూరు నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితులు ఎదురుకాబోతున్నాయి, మరి రోజు రోజుకి కుళ్ళు కుట్ర రాజకీయాలకి తెరలేపే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. మరి దాన్ని ఎలాంటి కుళ్ళు రాజకీయాలైనా సరే కూటమి కుట్రల్ని బద్దలు కొడతా ఉన్నాడు అబ్బయ్య చౌదరి గారు. మరి రేపు నుంచి దెందులూరు నియోజకవర్గంలో ఎలాంటి రాజకీయాలు, ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకోబోతుందో చూద్దాం. మరి
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.